హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, నిన్న స్వామివారికి ఎలా పూజ చేసుకున్నాను అనేది వీడియో పెట్టే కదండి, దానికి సంబంధించిన వీడియో. అంటే ఆ తెల్లారి ఏం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అయితే స్వామివారికి పూజ ఎలా అంటే తెల్లారి పూజ చేసుకుంటాం కదా మామూలుగా కదపాలంటే, ముందు రోజు నైటే కదిపేసామండి. ఇక కదిపేసిన తర్వాత మళ్ళీ తెల్లారి కూడా పూజ చేసుకుంటాం కదా. అయితే ఇంకా మావారు ఎలా ఆ పూజకి సంబంధించిన వరకు మావారు చేశారండి. అది ఎలా చేసుకున్నాము, స్వామివారిని ఇంట్లోనే nimajjanam చేసుకున్నాము. మట్టి వినాయకుడిని పెట్టుకున్నాం కదా, అలాగే ఇంట్లోనే nimajjanam చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నాను, అలాగే కర్రీ ఏం చేశాను, అలాగే ఇంకా ఇంతకుముందు అంతా cleaning అంతా పెట్టుకున్న తర్వాత టిఫిన్ కంటూ ఇంట్లో ఏం పోయలేదండి, ఇంకా దోశలకు పోసాను. అదంతా వీడియోలో చూపిస్తున్నానండి, చిన్న వీడియోనే పెడుతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదరాభిమానం చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీరు మీ సపోర్ట్ ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక తెల్లారి ఉదయాన్నే మా వారికి లేచి స్నానం చేసి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక రాత్రే కదిపేసామండి. రాత్రిపూటే కదిపేసిన తర్వాత ఇక తెల్లారి పుట్టుక తీయకూడదు కదా, అందుకని ఇక అలాగే రెండు కడ్డీలు వెలిగించి స్వామివారికి అరటిపళ్ళు నివేదన చేసి ఇక ఆ కడ్డీలన్నీ కొండెక్కిన తర్వాత ఇక స్వామివారిని ఇంక ఇదిగోండి టబ్బులో నీళ్లు నిండుగా పట్టుకున్నానండి. దాంట్లో కాసినన్ని పువ్వులు అలాగే పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని ఇక టబ్బులో nimajjanam చేసుకుంటున్నాము. అయితే ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి, మేము ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాము. అయితే మా అమ్మాయి వాళ్ళ పెళ్ళిళ్ళు కాకతలకి మాత్రం చాలా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేవాళ్ళమి. పేస్టా ప్యారెస్ ఉంటాయి కదా, చాలా పెద్ద విగ్రహాలు పెట్టి బాగా చేసుకునేవాళ్ళం అండి. కాకపోతే ఏంటంటే అవి పేస్టా ప్యారెస్ పెట్టకూడదు అని అన్నారని ఇక మా అమ్మాయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి ఇప్పుడు దాదాపు 11, మా అమ్మాయి పెళ్ళి అయిపోయి పెద్దమ్మాయి పెళ్ళి అయ్యి చిన్నమ్మాయి పెళ్ళి అయ్యి 9 సంవత్సరాలు. ఇక ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇక మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంకా ఎందుకులే ఇంకా అటు ఇటు చేసుకోవటం, స్వామివారిని ఇంట్లోనే nimajjanam చేసుకోవచ్చు కదా మట్టి గణపతిని పెట్టుకుంటే అని ఇక మా అమ్మాయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన కాడి నుంచి కూడాను మట్టి గణపతినే పెట్టుకుంటున్నామండి. ఇంక అప్పటి నుంచి కూడా నేనైతే ఇలాగే చేసుకుంటానండి. అయితే నేను ఇప్పుడు ఛానల్ పెట్టి 3వ సంవత్సరం కూడా వస్తూ ఉంది. నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇది 3వ వినాయక చవితి అనమాట. అయితే ఎప్పుడు నేను వీడియోలో కూడా పెట్టానండి, పోయిన సంవత్సరం వీడియోలో కూడా పెట్టాను ఎలా చేసుకున్నాను అనేది. ఇక మళ్ళీ ఈ సంవత్సరం నేను నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది వీడియోస్లో చూపించుకుంటా వస్తున్నాను కదా.
అలాగే నాకు ఎలా జరుగుతుంది అనేది కూడా చూపించుకుంటా వస్తానండి, నా లైఫ్ స్టైల్ ఏంటనేది. ఇక ఇదిగోండి స్వామివారిని nimajjanam చేసుకున్నాం కదా, ఇంక చిన్నగా కరుగుతూ ఉన్నాడు స్వామి. ఇక ఆ మట్టి నీళ్ళు ఆ పూల మొక్కలకు మాత్రమే పోయాలండి, తులసి మొక్కలు లేకుండా చూసుకొని. తులసి మొక్క ఉన్న కాడ స్వామి నీళ్లు పోయకూడదు, అందుకని మేము అలా పోయామన్నమాట. అందుకని పూల మొక్కలు ఏ అయినా కానీ గులాబీ మొక్కలు కావచ్చు, మామూలుగా నిత్య పుస్తా ఉంటాయి కదా గరుడవర్ధన, ఆ మొక్కకు కానీ, లేదంటే మందార మొక్కలకు కానీ, లేదంటే ఇటువైపు మామిడికాయను తమలపాకు పెట్టుకున్నా కదా ఇంకా ఆ మొక్కలకు కానీ పోసేస్తాము. అయితే తులసి మొక్కకు మాత్రం అస్సలు అంటే అసలు పోయకూడదండి. అది ఎందుకనేది నాకు కొంచెంగా తెలుసు, తర్వాత చెప్తాను. ఇంక ఇదిగోండి ఇంకా తులసి మొక్క లేని మొక్కల్లోనే పోస్తున్నాం అనమాట. ఇంక ఇదిగోండి నిత్య పోస్తూ ఉంటాయి కదా గరుడవర్ధన, ఇంకా ఆ మొక్కలో కూడా కాసినన్ని నీళ్ళు పోసి స్వామి కరిగిపోయాడు అనమాట. ఇక మట్టి అంటూ ఎక్కడ పారబోయకూడదండి, ఇంక అందుకని ఇక అలాగే పోసుకుంటున్నాము. ఇంక మామిడి మొక్కలో కొద్దిగా, అలాగే తమలపాకు మొక్క కూడా ఉంది కదా, ఇక అలాగే పోసేసారు మా వారు. ఇక ఇదిగోండి వంటగదిలోకి వచ్చాను. ఇల్లు అంతా చిమ్మేసుకున్నా కదండి, ఇల్లు అయితే తుడిపించలేదండి నేను. స్వామిని తీసిన తర్వాత ఇల్లు తుడిపించను అనమాట. ఎందుకంటే స్వామి 24 గంటలు ఆ శక్తి అనేది ఇంట్లో ఉంటుందంటండి. అందుకని నేను ఊడ్చి క్లీన్ మాత్రమే చేస్తా కానీ ఇల్లు మాత్రం తుడిపించను. ఆ తెల్లారి తుడిపించుకుంటాను, ఎప్పుడూ అంతే చేసుకుంటానండి. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను శుభ్రంగాను, నీట్గా ఊడ్చేసి కసులన్నీ ఎత్తిపోసా కదా. ఇక పాలు వచ్చినాయి అంతలోకి, ఇంక పాలు కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇక ఈరోజు పప్పు గోంగూర తీసుకున్నానండి. అంతకుముందు మా వారు మార్కెట్లో తెచ్చారు అని చూపించా కదా, వీడియోలో కూడా చూపించా కదా. ఇక ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకుండా మర్చిపోయి చీరాలు వెళ్ళానండి. ఇంక అంటే వచ్చిన తర్వాత చూస్తే ఇంక వడబడిపోయి ఉందన్నమాట. ఇక మళ్ళీ తీసేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొద్దిగానే బాగుంటే తర్వాత పప్పులో వేసుకోవచ్చు కదా అని ఇంకా అది తీసి కోసుకుంటున్నానండి. కాళ్ళన్నీ కట్ చేసి కవర్లో పెట్టి పెట్టేశాను అనమాట. వన్ వరకన్నా ఉంటుంది, పోయే వరకు పోయిద్ది అని చెప్పి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇక అదంతా కోసుకుంటున్నాను. ఇంక కోసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక పక్క పాలు కాగుతూ ఉన్నాయి కదా, ఇంక దోశలుగా పోసుకుందాము. చాలా అయిందండి, దాదాపు 20 రోజుల పైనే, 25 రోజుల పైన అయిందండి. ఇంకా దోశలకు పోద్దామని చెప్పి పోస్తున్నాను. ఇంట్లో టిఫిన్ చేసిన దారి అస్సలు రానే రాదండి. మనం ఎంత డబ్బు పెట్టి కొనుక్కున్నా కానీ నాకెందుకో అలా అనిపించింది, అసలు ఎందుకు వచ్చింది, కొంచెం కష్టపడతాం అంతే. అదే కొంచెం ఒక 2 రోజుల మైన వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, ఏం చక్కగా బాగుంటుంది కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినచ్చు, పులి బంగారాలు వేసుకోవచ్చు, అలాగే దోశలకు పోసుకోవచ్చు.
షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. పులిబంగరాలకి అంటే పులిబంగరాలు అని అంటాము, గుంట పునుగులు అంటారు కొంతమంది, గుంత పొంగనాలు అని అంటారు ఒక సైడు, అలా ఏరియాని బట్టి అంటూ ఉంటారు కదా. అది కూడా బుక్ చేశానండి, షార్ట్ వీడియో పెట్టాను. అది ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది, ఎలా చేశాను అనేది కూడా చూపించి షార్ట్ వీడియో పెట్టాను, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంక ఇదిగోండి పప్పు కడిగి రెడీగా పెట్టుకున్నాను. అంటే కొంచెం అంత ఎసురు పోసుకున్నాను అంతే, తగినంత ఎసురు మళ్ళీ పోసుకుంటాను. ఇక శుభ్రంగా కోసి కడిగి, మాకు చీరాల నుంచి వచ్చింది అనమాట ఈ ఆకు గోంగూర. బాగా ఇసుక ఉంటుంది అనమాట, బాగా జాడించుకోవాలి, లేకుంటే ఇసుక అంతా వచ్చేసి ఇంకా అస్సలు తినలేమన్నమాట. బాగా 2-3 సార్లు జాడించి పెట్టుకుంటాను, పెట్టుకొని అప్పుడు కర్రీ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి ఇదే సాంబార్ పొడి అండి. పసుపు ఒక దాంట్లో పెట్టుకుంటాను, సాంబార్ పొడి ఒక దాంట్లో పెట్టుకుంటాను. అయితే ఇది పప్పుల్లోకి అలా ఏదైనా ముఖ్యమైన వాటిల్లో, ఇగురు కూరల్లోకి వాటిల్లోకి బాగుంటుంది. అందుకని అట్లా కొంచెం అంత వేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇక తగినంత కారం, తగినంత పసుపు, సాంబార్ పొడి వేసుకొని ఇంకా పప్పు చేసుకుంటున్నాను. అయితే గోంగూరతో ఏ కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుంది కదండి. మా వారికి అందుకేనండి చాలా ఇష్టం, గోంగూరతో ఏ కర్రీ చేసినా ఇష్టంగా తింటారు. ఇక అందుకని ఎప్పుడన్నా తీసుకొస్తా ఉంటుంటారు, కానీ నేనేమో తిన్ను, ఇష్టంగా తిన్ను, ఆకుకూరలు తక్కువ అనమాట. మా వారు ఇష్టంగా తినేదల్లా ఈ గోంగూర ఒక్కటే, తోటకూర కూడా తక్కువ అనమాట, అసలు తినరు. ఇక ఎప్పుడన్నా తీసుకొస్తూ ఉంటారు. ఇంక అప్పుడు ఏదో ఒకటి పచ్చడి అంటే పచ్చడి, లేదంటే ఇంకా ఆయన ఏది చెప్తే అది చేస్తూ ఉంటాను. ఈరోజు పప్పు వండమన్నారని వండుతున్నాను అనమాట. ఇదిగోండి ఇక రైస్ కూడా పెట్టేస్తున్నాను రైస్ కుక్కర్లో. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇంకా ఒక గ్లాసు బియ్యానికి ఆ గ్లాస్తో 2 గ్లాసులు ఎసురు పోసుకుంటానండి, ఇంకా సరిపోతుందనమాట. ఒకే ఒక గ్లాస్ వేస్తానండి, ఎక్కువ కూడా వేయను, ఎందుకండి వండుకొని పడేయటం. అందుకని అసలు పడేయనండి, నేనేది పడేయను. అవసరమైతే ఉదయం కాకపోతే సాయంత్రం అయినా తింటాం కదా, సాయంత్రం చేస్తే ఉదయం తింటాం అనమాట. అట్లాగే చేసుకుంటా వస్తుంటాం, ఇద్దరమే కదండి ఉండేది, ఇంక దానికి తగ్గట్టే చేసుకుంటా వస్తుంటాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక కడిగి ఎసురు పోసుకున్నా కదా, ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తే ఇక ఉడుకుతూ ఉంటుంది. ఇంకా తర్వాత బట్టలు వేయాలండి వాషింగ్ మిషన్లో. ఇంక ఇదిగోండి ఇంకా బట్టన్ వేసేసేస్తే ఇంకా పప్పు అయిపోయేటప్పుడు ఈ రైస్ కూడా అయిపోయింది కదా. ఇంక ఇదిగోండి బయటకు వచ్చి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. <laughs> ఏదో చెప్పాలనుకుంటా మళ్ళీ మర్చిపోతా, ఈ మతి మరుపుతో అల్లాడిపోతున్నా ఫస్ట్. ఇంక ఇదిగోండి ఈ సర్పు తగినంత సర్పు వేసాను. అయితే కొంచెం మరిన్నే ఉండయండి, తలస్నానం చేయటం ఉదయం సాయంత్రం చేయటం కదా, కాసిన బట్టలు ఎక్కువగానే వస్తాయి 4 రోజులు. ఇంక అందుకని ఇక ముందు ఎప్పుడే అప్పుడు వేసేస్తున్నాను అనమాట. ఇక అలాగే ఈరోజు కూడా వేసేసాను. ఇంక ఇదిగోండి ఇంక మా వారు బజార్ నుంచి పద్మనాభం హోటల్ అని ఉంటుందండి మాకు చిలకలూరుపేటలో, బాగా ఫేమస్ అయిన హోటల్ అనమాట. అసలు చాలా టేస్ట్గా ఉంటాయండి సాంబారు ఇడ్లీ అంటేనే ఒక స్పెషల్ అనమాట. పద్మనాభం హోటల్లో సాంబార్ ఇడ్లీ అంటేనే ఒక స్పెషల్ అనమాట. ప్యాకింగ్ కూడా వేరేగా ఉంటుంది అనమాట. ఇక మా వారు తీసుకొచ్చారు. ఇంక నాకెందుకులే అని చెప్పి ఇక నేను తినలేదండి, ఇంక ఇడ్లీ తిన్నాను. మామూలుగా ఇడ్లీయే ఎక్కువ తింటున్నానండి. చెప్పా కదండి అంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదా, ఒక జ్వరం అయ్యి మోషన్స్ అయ్యి అసలు బాగోట్లేదని ఎందుకు వచ్చింది, లైట్గా తిన్నాం అనుకోండి ఏ ఇబ్బంది ఉండదు కదా, అందుకని ఇడ్లీయే తింటున్నాను. అందుకే ఎన్నాళ్ళు బట్టి కూడా దోశలకంటూ పోయిపోవటానికి కారణం కూడా అదేనమాట. దోశలు ఏంటంటే బాగా ఉడుకుపాతం చేస్తాయి, అందుకని దోశలు తిన్నా ఉన్న కాడి నుంచి తింటూ ఉంటాము, లేనిపోయిన ప్రాబ్లం అయ్యిద్ది ఎందుకు వచ్చిందిలే అని చెప్పి పోయలేదనమాట. ఇంక ఈరోజు పోసాను అనమాట, చానాళ్ళ తర్వాత పోసానండి దోశలకు కూడాను. ఇంక నేను ఈ 20 రోజులు 25 రోజుల నుంచి కూడా ఇడ్లీయే ఎక్కువ తిన్నానండి. అయితే ఇప్పుడు నేను చెప్తున్నానే కానీ నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందోనండి అక్కడ టిఫిన్ మాత్రం. ఆ దోశ కావచ్చు, అలాగే సాంబార్ గారే ఉంటుంది, సాంబార్ ఇడ్లీ ఉంటుంది, రవ్వ దోశ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటాయండి. పూరి ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందోనండి టేస్ట్, సూపర్గా ఉంటుంది అనమాట. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా తీసుకొస్తారు. అయితే కొంచెం రేటు పిచ్చులేండి, చాలా రేటు పిచ్చు. 2 ఇడ్లీ వచ్చేసి 60 రూపాయలు అనమాట. ఇంకా అందుకని ఎప్పుడన్నా తీసుకొస్తారు. మా వారు బడ్జెట్లో అసలు రాజీ పడరు అనమాట. ఏదైనా తక్కువ వచ్చింది అని అంటేనే చేస్తారు కానీ ఎక్కువ ఖరీదు పెట్టి చేయాలంటే ఖర్చు పెట్టి చేయరనమాట. అందుకని ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తారు, పద్దాకలా తీసుకురారనమాట. ఇంక ఇదిగోండి ఇక మా వారికి పెట్టించేసాను, తిన్నారు. ఇంక తిన్న తర్వాత ఇదిగోండి మధ్యాహ్నం అనమాట. ఇది అది ఉదయం కదా, మా వారికి ఇచ్చింది ఉదయం, ఇది మధ్యాహ్నం. వంట అంతా అయిపోయిందండి. పప్పు కూడా తాలింపు పెట్టేశాను. ఇదిగోండి గోంగూర పప్పు. ఇక మామిడికాయ పచ్చడి ఎటు ఉంది కదండి, ఇంకా రెండు కొంచెం అంత పెరుగు ఉంది, తోడు పెట్టిన పెరుగు ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకా తీయటం మర్చిపోయాను అనమాట. ఇంకా టోటల్గా ఈరోజు కర్రీ వచ్చేసి ఏం చేశాను, స్వామివారి nimajjanam ఎలా చేశాను, అలాగే కర్రీ ఏం చేశాను, అలాగే దోశలకి వేసుకున్నాను, అలాగే ఏమేం చేశాను అనేది కూడా చూపిస్తున్నాను ఈ వీడియోను.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక మామిడికాయ పచ్చడి ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి గోంగూర పప్పు మామిడికాయ పచ్చడి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అప్పడాలే లేవండి, అప్పడాలు ఉంటే వేయించుతాను ఎప్పుడు కూడాను. అప్పడాలు లేవు, ఇంకా అందుకని వేయించలేదు. ఇక ఒక ముక్కను కొంచెం అంత గుజ్జేసా అంటే మావారే వడ్డిస్తున్నారు. చేస్తారండి ఎప్పుడన్నా ఏదన్నా అసలు బాగోలేదని అంటే మాత్రం అస్సలు అంటే అసలు ఊరుకోరు, చేస్తారు, హెల్ప్ చేస్తూనే ఉంటారు ఎంతో కొంత. అంతా చేయరు కదండి మగవాళ్ళు అంటే, వాళ్ళ చేత చేయించకూడదు కదా. అలాగని ఆయన చూస్తా ఊరుకోరు అనమాట. ఆయన చేయగలిగిన వరకు చేస్తారు. ఇంకా అలాగే వడ్డిస్తే ఇంకా భోంచేసాము ఇద్దరం. ఇంక ఇదిగోండి సాయంత్రం 4:30 ఆ టైం అవుతుందండి. ఇక నీళ్లు కూడా రావన్నమాట. మాకు ఎప్పుడు లైన్ పంపులు వస్తూ ఉంటాయి కదా, ఇక ఈరోజు నీళ్లు కూడా రావు, అందుకే పోసానండి దోశలకి. ఆ పని ఉందనుకోండి, ఈ పని పెట్టుకుంటే ఇంకా బాగా అలసిపోతా, ఎక్కువసేపు అలసిపోతాను. అందుకని ఇంకా నీళ్ళు రాజే పెట్టుకుంటాను అనమాట ఈ పిండిలో వేసే పని. ఇక ఇదిగోండి ఈ మాత్రమైంది పిండి. శుభ్రంగా కలిపి ఇక పడుకోబోయేటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతా, ఎమ్మటే మాత్రం పెట్టను, పడుకోబోయేటప్పుడు పెడతాను. అప్పటికే 4 గంటలు అయిద్దండి. ఇప్పుడు 4:30 అయింది కదా, సాయంత్రం రేత్రికి మనం భోంచేసి పడుకోబోతా ఉంటాం కదా, 10:30 ఆ టైం అప్పుడు పెడతాను అనమాట. వెంటనే మాత్రం పెట్టను, లైట్గా పులుపు వస్తేనే దోశ బాగుంటుందండి, అందుకని పెట్టను అనమాట. ఇంక ఇదిగోండి కలిపి పెట్టేసుకున్నాను. ఈరోజు వీడియో ఏదైనా అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe.